Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ రైతులకు శుభవార్త చెప్తూ మరో ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలోని రైతులను ఆర్థికంగా సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం ద్వారా లక్షలాది మంది రైతులు సాయం పొందుతున్నారు. ఇక ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోకి సహాయం అందుకుంటున్నారు. దీనిని మూడు సమాన వాయిదాల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. కేంద్రం రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తోంది. ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఒక్క వాయిదాలు విడుదలయ్యాయి. ఇప్పుడు ఇరవై రెండవ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే ఇరవై రెండవ విడత ఫిబ్రవరి నెల చివరిలో వచ్చే అవకాశం ఉందని సమాచారం అందింది. దీనిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇది నివేదిక ద్వారా అందుతున్న సమాచారం మాత్రమే. అయితే కేంద్రం ఎప్పుడూ కూడా ముందస్తుగా ప్రకటన చేయలేదు. అయితే ఈ డబ్బులు అందాలంటే మీ కేవైసీ వివరాలను అప్డేట్ చేసి ఉండటం చాలా ముఖ్యం. లేకుంటే మీ వాయిదా నిలిచిపోయే అవకాశం ఉందని గుర్తుంచుకోండి. మీరు మీ ఇంటి నుండే కిసాన్ యోజన కింద మీ స్థితిని తనిఖీ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా అధికారిక website P M Kisan dot government dot ఇన్ని ఓపెన్ చేయాలి. హోమ్ పేజీలో నో your స్టేటస్ను ఎంపిక చేసి ఎంపికపై క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు మీ రిజిస్ట్రేషన్ నంబర్ను నమోదు చేయాల్సి ఉంటుంది. మీకు మీ రిజిస్ట్రేషన్ నంబర్ గుర్తు లేకపోతే మీ రిజిస్ట్రేషన్ నంబర్ తెలుసుకోండి అనే ఆప్షన్పై క్లిక్ చేయడం ద్వారా మీ మొబైల్ నంబర్ లేదా ఆధార్ నంబర్ను ఉపయోగించి మీరు దాన్ని కనుక్కోవచ్చు. తర్వాత స్క్రీన్పై క్యాప్చా కోడ్ను నమోదు చేసి వివరాలను పొందవచ్చు. కొన్ని సెకండ్లలో మీరు పూర్తి సమాచారాన్ని అందుకుంటారు. ఇది మీ ప్రొఫైల్ అప్డేట్ అయ్యిందా లేదా, మీ తదుపరి వాయిదాను స్వీకరించడంలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని నిర్ణయించడంలో మీకు సహాయపడుతుంది. ఇక ఇప్పుడు రైతులు ఇరవై రెండో విడతపై దృష్టి సారించారు. వాయిదా విడుదలయ్యే ముందు మీ రికార్డులు పూర్తిగా ఖచ్చితమైనవని నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. కొన్నిసార్లు ఒక చిన్న పొరపాటు కూడా మీ డబ్బును అందుకోవడంలో ఆలస్యం కావచ్చు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.